ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన ముగించుకుని ఈరోజు ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రితో సమావేశమయ్యారు. మారుమూల ప్రాంతాల్లో ఎయిడ్స్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించేలా సంచార వాహనాలను ప్రవేశపెడుతున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. బాలికల అభ్యున్నతికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం పశు పోషకుల ఆర్థికాభివృద్ధికి తోడ్పాటునందిస్తోందని మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. ఇక వార్తల వివరాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దావోసు పర్యటన ముగించుకుని ఈరోజు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకున్నారు. మంత్రులు కొల్లు రవీంద్ర, సత్యప్రసాద్, కందుల దుర్గేష్ తదితరులు విమానాశ్రయంలో ఆయనకు స్వాగతం పలికారు. అక్కడి నుంచి ఆయన హెలికాప్టర్లో ఉండవల్లిలోని తన నివాసానికి చేరారు. కాగా దావోస్ నుంచి ఢిల్లీ వచ్చిన ముఖ్యమంత్రి ఈ రోజు ఉదయం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమయ్యారు. స్టీల్ ప్లాంటుకు పునరుద్దరణ ప్యాకేజీ అందించినందుకు కేంద్ర ఆర్థిక మంత్రికి కృతజ్ఞతలు తెలిపామని, రాష్ట్రంలోని అభివృద్ది కార్యక్రమాలు, పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధాని నిర్మాణం మొదలైన కీలక అంశాలపై చర్చించినట్టు ముఖ్యమంత్రి సామాజిక మాధ్యమంలో తెలియజేశారు. ఎయిడ్స్ వ్యాధి నిర్ధారణ, వైద్య పరీక్షా సౌకర్యాలను మారుమూల ప్రాంతాలకు తీసుకువెళ్లేందుకు జాతీయ ఎయిడ్స్ నియంత్రణ సంస్థ నాకో సహకారంతో ఇంటిగ్రేటెడ్ కౌన్సిలింగ్, టెస్టింగ్ ఐసీటీసీ సంచార వాహనాలను ఏర్పాటు చేసింది. విజయవాడలో ఈరోజు జరిగిన కార్యక్రమంలో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ 10 కొత్త సంచార ఐసీటీసీ వాహనాలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇప్పటికే వివిధ స్థాయిల్లోని వైద్య కేంద్రాల్లో అందుబాటులో ఉన్న 16 ఐసీటీసీల ద్వారా హెచ్ఐవి వ్యాప్తి నిరోధానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందన్నారు. మారుమూల ప్రాంతాల్లో నివసించే వారికి కూడా ఈ సేవలను అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం మొబైల్ ఐసీటీసీలను తీసుకువచ్చిందని తెలియజేస్తూ,
ఇవాళ ఏపీ శాక్స్ ఆధ్వర్యంలో హెచ్ఐవి పరీక్షల కోసం 10 mobile integrated counselling and testing centres ని లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సుదూర ప్రాంతాల్లో ఉన్న వారికి, ఇతరత్ర ఆసుపత్రి దాకా టెస్టింగ్ కోసం రాలేని వారికి వారి ఇంటి దగ్గరికే పరీక్షల కోసం ఈ 10 ఐసీటీసీలు ఇవాళ ప్రారంభించడం జరిగింది. అయితే ప్రజల్లో అవగాహన కలిగించాల్సిన అవసరం ఉంది. హెచ్ఐవి బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకవైపు ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూనే కొత్తగా ఎవరన్నా బారిన పడున్నారా గుర్తించే ప్రయత్నం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది.
బాలికా విద్యా ప్రోత్సాహానికి, భ్రూణ హత్యల నివారణకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం మంత్రి విలేకరులతో మాట్లాడుతూ లింగ నిర్ధారణ పరీక్షలపై పర్యవేక్షణ ఉండాలన్నారు. విద్యతోనే బాలికల అభ్యున్నతి సాధ్యమవుతుందని పేర్కొన్నారు. బాల్య వివాహాల్లో జిల్లా మొదటి స్థానంలో ఉండటం విచారకరమని, వాటిని నివారించేందుకు అందరూ కృషి చేయాలని పేర్కొంటూ
భ్రూణ హత్యలు మనం నివారించడం వల్ల మొదటి మెట్టుగా గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షలు ఎక్కడ జరుగుతున్నాయో వాటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పేసి వైద్య ఆరోగ్య శాఖ అధికారులని ఆదేశించడం జరిగింది. ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాల్య వివాహాలు మన జిల్లా మొదటి స్థానంలో ఉన్నందుకు చాలా బాధపడుతా ఉన్నాం. దీన్ని ఆ స్థానం నుంచి తగ్గించాల్సిన అవసరం ఉంది. బాల్య వివాహాలు నిరోధించడంలో సమాజంలో మనందరం, ముఖ్యంగా మీడియా కూడా కీలకంగా చురుకైన పాత్ర పోషించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
రాష్ట్ర ప్రభుత్వం పశు పోషకులకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ వారి ఆర్థికాభివృద్ధికి తోడ్పాటునందిస్తోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం సత్యవాడ గ్రామంలో ఈరోజు పర్యటించిన ఆయన పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పశు ఆరోగ్య వైద్య శిబిరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పశువుల ఆరోగ్య సంరక్షణ, ఉత్పాదకత పెంపుదల, పశు పోషణ ఖర్చుల నియంత్రణ కోసం ఈ నెల 31 వరకు అన్ని గ్రామాల్లో పశు ఆరోగ్య శిబిరాలు, అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నట్టు చెప్పారు. పశు పోషకులందరూ ఈ శిబిరాల సేవలను సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
పాడి పరిశ్రమ బాగుండాలి, పాల ఉత్పత్తి ఎక్కువగా ఉండాలి మన రాష్ట్రం నుంచి అనే ముఖ్య ఉద్దేశంతో పాడి పరిశ్రమను ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. వాటిని కూడా మనుషులతో సమానంగా ప్రాధాన్యత ఇస్తున్న గవర్నమెంట్ ఏమైనా ఉందంటే ఈ ఎన్డీఏ కూటమి అది కాదు, సగౌరవంగా మనం చెప్పుకోవచ్చు. ఈ పశు వైద్య చికిత్సలు గర్భకోశ వ్యాధులు కానీ, వ్యాధి నిరోధక టీకాలు కానీ, పశువుకి ఉన్న రోగాలను గుర్తించి వాటిని పూర్తిగా నయం చేసే బాధ్యత మరి ప్రభుత్వం తీసుకుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విజయవాడలోని సెంట్రల్ బోర్డు కస్టమ్స్ అధికారులు 3 కోట్ల రూపాయల విలువైన గంజాయి, 10 కోట్ల రూపాయల విలువైన సిగరెట్లు, 20 లక్షల రూపాయల విలువ చేసే 10 టన్నుల చైనిక్ గార్లిక్లను ఈరోజు గుంటూరు నగర పరిధిలోని జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాంట్లో ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా జీఎస్టీ కమిషనర్ సాధు నరసింహారెడ్డి మాట్లాడుతూ చైనిక్ గార్లిక్ను కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో నిషేధించడం జరిగిందని తెలిపారు. అక్రమంగా విదేశీ నాణ్యత గల నకిలీ సిగరెట్లు అమ్మడం, కొనడం చేసినట్లయితే నేరంగా పరిగణిస్తామని, ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కోఫ్టా చట్ట ప్రకారం ఇలాంటి వాటిని వినియోగించడం నిషేధమని స్పష్టం చేశారు. బర్మీస్, మయన్మార్ భాషల్లో ఉన్న సిగరెట్ పెట్టెలు భారీగా పట్టుకోవటం జరిగిందని జీఎస్టీ కమిషనర్ సాధు నరసింహారెడ్డి వెల్లడిస్తూ,
ఈరోజు సెంట్రల్ జిఎస్టీ గుంటూరు వాళ్ళు దాదాపు 2.5 కోట్ల వర్త్ విలువైన సిగరెట్స్ ని సీజ్ చేసిన వాటిని మన జిందాల్ వేస్ట్ మేనేజ్మెంట్ ఫెసిలిటీ ఏదైతే ఉందో గుంటూరులో ఇన్సినరేట్ చేయడం జరుగుతూ ఉంది. చట్టపరమైన ఎటువంటి నాణ్యత లేని, ప్రమాణాలు పాటించని సిగరెట్స్ ఇంపోర్టెడ్ అయినా లేదా డొమెస్టిక్ అయినా కానీ అవన్నీ అమ్మటము, కొనటము, నిల్వ చేయటము, వాటిని ట్రేడ్ చేయటము ఇవన్నీ కూడా చట్టరీత్యా నేరం. వాటికి ఎవరైతే పాల్పడతారో వారందరికీ కూడా శిక్షలు తప్పనిసరిగా ఉంటాయి.
ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ గెజిటెడ్ అధికారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో విశాఖ జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో 2025 సంవత్సరం డైరీని హోంమంత్రి వంగలపూడి అనిత ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఉద్యోగులు ఐక్యతతో పనిచేస్తే సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయన్నారు. అంబేద్కర్ భావజాలాన్ని ప్రజల్లోకి లోతుగా తీసుకువెళ్లాలని, ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ముందుకు వెళ్లాలని అన్నారు. రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ఈరోజు బాపట్ల జిల్లా చీరాలలో పర్యటించారు. చీరాల సబ్ డివిజన్ పరిధిలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ను సందర్శించి కోస్తా ప్రాంతాల భద్రత కోసం నూతనంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల మానిటరింగ్ వ్యవస్థను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల నియంత్రణే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సీసీ కెమెరా మానిటరింగ్ వ్యవస్థను నెలకొల్పుతున్నట్టు పేర్కొన్నారు. చీరాల, వేటపాలెం తీర ప్రాంతాల్లో 30కి పైగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నిరంతర పర్యవేక్షణకు సిబ్బందిని నియమించామని చెప్పారు. మార్చి చివరి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధం చేశామని పేర్కొంటూ,
Chirala one town police station first floor లో కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ని ప్రారంభించుకున్నాం. మా ఆలోచన ఏమిటంటే సీసీటీవీ కెమెరాలు రాష్ట్రం మొత్తం మీద అన్ని ఇంపార్టెంట్ జంక్షన్స్ లో గానీ, స్పాట్స్ లో గానీ, పాయింట్స్ లో గానీ ఇన్స్టాల్ చేయాలనేది. ఒక రోడ్ యాక్సిడెంట్ గానీ, ఒక కొట్లాట గానీ, దొమ్మి గానీ, లేదా ఒక ప్రాపర్టీ అఫెన్స్ గానీ, ఏదైనా సరే ఒక నేరం అంటూ జరిగితే ఏదో కెమెరాలో అది రికార్డ్ అవ్వాలా అనే లక్ష్యంతో 31 మార్చి కల్లా 1,00,000 కెమెరాలు ఇన్స్టాల్ చేయాలి అని చెప్పి అనుకున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో కొత్తగా నియమితులైన ఇద్దరు అదనపు న్యాయమూర్తులు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. Justice Avadhanam Hariharanatha Sharma, justice doctor Yadavalli లక్ష్మణరావుతో high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ప్రమాణం చేయించారు. అదనపు న్యాయమూర్తులుగా ఈ ఇద్దరు ఈరోజు బాధ్యతలు చేపట్టడంతో హైకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య 30కి చేరింది. వైఎస్సార్ జిల్లా నూతన ఎస్పీగా ఈజీ అశోక్ కుమార్ ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ పోలీసింగ్ను ప్రజలకు చేరువ చేస్తామని, మహిళలు, చిన్నారుల భద్రత విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని తెలిపారు. సైబర్ క్రైమ్ను అదుపు చేసేందుకు కఠిన చర్యలు తీసుకుంటామన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గీత కులాలకు జిల్లాలో 14 మద్యం దుకాణాలు కేటాయిస్తూ విశాఖ జిల్లా అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టరేట్ మీటింగ్ హాల్లో excise DC Ramachandramurthy, superintendent Prasad, గీత కులాల ప్రతినిధులు, మీడియా ప్రతినిధుల సమక్షంలో కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ దుకాణాల కేటాయింపునకు సంబంధించిన లాటరీ ప్రక్రియను ఈరోజు నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దావోస్ పర్యటన ముగించుకుని ఈరోజు ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రితో సమావేశమయ్యారు. మారుమూల ప్రాంతాల్లో ఎయిడ్స్ వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించేలా సంచార వాహనాలను ప్రవేశపెడుతున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. బాలికల అభ్యున్నతికి అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.